అయితే ఇక్కడ కొద్దిమంది ఏమంటారంటే, ఇప్పుడు దాకా వక్ఫ్ ఆస్తులు ఇంత ఉన్నాయని తెలియదు, మాకెవరు కూడా చెప్పలేదు, మాకెవరు ఏమీ పెట్టలేదు అని చెప్పేసి కొద్దిమంది ముస్లిం సోదరులు అంటున్నారు. మనం తెలుసుకోవాలా, మనం మసీదుల్లో కరెక్ట్గా వచ్చింది ఎక్కడా? మనం మసీదుల్లో ఏమైనా పొరపాటు జరిగితే బాబు నేను అడగను, నా గౌరవం పోకూడదు, మీరు అడగండి, మీరు వెళ్ళండి ఎదరికి, మీరు వెళ్ళండి, మీరు ఎదవలు అయిపోతే మేము వెనకాల నుంచి చూస్తాం అన్నట్టుగా మనం ఉంటే ఇంకా వివరాలు ఎక్కడ తెలుస్తాయి మనకి? తప్పు మంది కూడా ఉంది, ఎంతైతే వాళ్ళది ఉందో మంది కూడా ఉంది. ఇప్పటికైనా తప్పును సరిదిద్దుకొని అల్లా దయ అల్హమ్దుల్లా ఈ జనరేషన్లో ఇంకా అడిగేవాళ్ళు ఉన్నారు, అందుకే కొద్దిమంది ఆగారు. కానీ ఇంకా అడగాలి, అడగట్లా. మా గౌరవం పోకూడదు, అఫ్రోజ్ గారు గౌరవం పోకూడదు, ఈయన ఇలాగే ఉంటారు. నువ్వు అడిగి నువ్వు ఎదవైపోరా, నేను సరదాగా సంబరం చేసుకుంటాను వెనకతల నుంచి, బాధ జరిగింది లేదు. కానీ అది మన పరిస్థితి. సోదరులారా, సోదరీమణులారా, వక్ఫ్ బిల్లు వల్ల కేవలం వక్ఫ్ ఆస్తుల్ని తింటున్నోళ్ళకే కాదు, ఇది అందరికీ పెంట పెడుతుంది, అంటే అందరికీ నష్టం చేకూరుస్తుంది. ఇది నష్టం అయిపోయిన తర్వాత తెలుగులో సామెత, చేతులు కాలేక ఆకులు పట్టుకునే ఏం లాభం ఉండదు అని చెప్పి అంటారు తెలుగులో. అలాగే అన్ని అయిపోయిన తర్వాత ఏడిచేం ఉపకారం ఉండదు. ఇప్పుడు తర్వాత క్రిస్టియన్ ఆస్తుల మీద పడ్డారంట, ఆల్రెడీ న్యూస్ వచ్చింది, మీకు తెలిసిందో లేదో. తర్వాత నెక్స్ట్ స్టెప్ మీరు ఆలోచించేయచ్చు, నేను చెప్పను. అప్పుడు వాళ్ళ ఆస్తుల మీద పడతారు, అప్పుడు వీళ్ళిద్దరూ రారు. ఎందుకంటే వీళ్ళిద్దరికీ ఇప్పుడు వీళ్ళు మాట్లాడట్లేదు కదా, వాళ్ళు ఏదో చెప్పింది వింటున్నారో, వీళ్ళు చెప్తున్న వైపు నుంచి వింటలేదు కదా అసలు, అందుకోసం వీళ్ళు రారు. అప్పుడు మీ సావు మీరే చచ్చిపోంటారా, మీ ఆస్తులు అమ్మేనవండి, మాకు కూడా సరదాగా ఉంటుందిలే, ఎందుకంటే మా ఆస్తులు అమ్మేసినప్పుడు మీరేం మాట్లాడలేదు కదా, మీరు కూడా పోవాలని చెప్పి వదిలేస్తారు వీళ్ళు. ఏది ఏమైనప్పటికీ ఎవరి మతాలని వాళ్ళు ఆచరించుకోవాలి, ఇతర మతాల్ని మనం గౌరవించాలి. అల్లా తబారక్ తఆలా మీకు చెప్పేటువంటి నాకు కూడా మతం పేరుతో రాజకీయాలు చేసేటువంటి రాజకీయ నాయకుల నుంచి మనల్ని రక్షించుగాక.